హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. ప్రేమ అవతారి శ్రీ సత్యసాయిబాబా వారు షిరిడీ సాయి, పర్తి సాయి అవతారమూర్తులు ఇరువురిని దర్శించి ఆశీస్సులు పొందిన ప్రఖ్యాత గాత్ర సంగీత విద్వాంసురాలు పద్మవిభూషణ్ గ్రహీత హీరాబాయి బరోడ్కర్. ఆమె తండ్రి కరీం ఖాన్ బరోడా మహారాజు ఆస్థాన సంగీత విద్వాంసులు. 1911లో ఆమె తన తండ్రి వెంట ఉండి రైలు ప్రయాణం చేస్తూ ఉండగా జ్వరం వచ్చి అది తీవ్రమై స్పృహ తప్పిపోయింది. అప్పుడు ఆమె వయస్సు 6 సంవత్సరాలు. తండ్రికి దిక్కుతోచక కోపర్గావ్ స్టేషన్లో దిగిపోయి మృత్యుముఖంలో ఉన్న తన కుమార్తెకు వైద్య సహాయం కోసం అన్వేషిస్తుండగా అతడి ఆందోళన చూసి కొందరు పెద్దలు అక్కడ ఏ వైద్య సహాయం లభించదు అని దగ్గరలోనే ఉన్న షిరిడీ గ్రామంలో సాయిబాబాని ఆశ్రయించమని సలహా ఇచ్చారు. గత్యంతరం లేక షిరిడీ వెళ్ళి వేప చెట్టు నీడను కూర్చున్న బాబాని దర్శించారు. సర్వజ్ఞులైన బాబా, భయపడకు, నీ బిడ్డ మరణించదు అని ధైర్యం చెప్పి ఆ బిడ్డను తన ఒళ్ళో పడుకోబెట్టుకుని ఊది ప్రసాదం కొంచెం నోట్లో వేసి కొంత ఒంటి మీద రాశారు. జ్వరం తగ్గిపోయింది. మరో 2 రోజులు హీరాబాయి, తండ్రి, అతని పరివారం షిరిడీలో ఉండి బాబా ఆశీస్సులు పొందారు. ఇంటికి తిరిగి వెళ్ళినప్పటి నుంచి ఆమె షిరిడీ సాయిని దైవస్వరూపునిగా ఆరాధిస్తూ వచ్చింది. కాలక్రమేణా ఆ షిరిడీ సాయియే పుట్టపర్తిలో సత్యసాయిగా అవతరించారన్న వార్తలు, ప్రకటనలు, వారి మహిమలు ఆసక్తిగా విని వారి ఎడల భక్తి కలిగి వారిని దర్శించాలని కోరిక కలిగినా అందుకు అవకాశం కలగలేదు. ఎట్టకేలకు ఆమె ఎదురు చూసిన సదావకాశం 1965లో లభించింది. 1965లో పూనాలో ఆమె 60వ జన్మదినోత్సవం అత్యంత వైభవంగా జరగాలని ఆమె అభిమానులు దేశవ్యాప్తంగా ఉన్న ప్రఖ్యాత సంగీత విద్వాంసులను తదితర ప్రముఖులను ఆహ్వానించి పెద్ద ఎత్తున ఆమెకు సన్మాన సభ ఏర్పాటు చేశారు. అదే సమయంలో bhagawan శ్రీ సత్యసాయిబాబా వారు బొంబాయిలో ఉండడం చేత వారికి జరిపే స్వాగతోత్సవం సందర్భంగా కార్యకర్తలు హీరాబాయి గారిని బొంబాయి వచ్చి స్వామి సన్నిధిలో సంగీత కచేరీ చేయమని ఆహ్వానించారు. ఆ కార్యక్రమం సరిగ్గా ఆమె జన్మదినోత్సవం నాడే.
తన బంధుమిత్రులు, అభిమానులు ఎంత బ్రతిమలాడినా ఆమె లెక్క చేయకుండా బొంబాయి వెళ్ళి నిర్ణీత సమయంలో ఆమె తన గంధర్వ గానంతో సభాసదుల ప్రశంసలను అందుకుంది. ఆనాడు స్వామి ఆమెను ఆశీర్వదించే సమయంలో చిరునవ్వుతో, నువ్వు నన్ను ఇదివరకే దర్శించావు కదా అనగానే పూర్వావతార విశేషాల జ్ఞాపకాలతో ఆమె ఆనంద తన్మయత్వం పొందింది. తన జన్మ చరితార్థమైనట్లు భావించింది. స్వామి భక్తులకు పెట్టే పరీక్షలు ఎంత తీవ్రమైన మానసిక సంక్షోభం సృష్టిస్తాయో, ఆ పరీక్షలను తట్టుకునే చిత్తస్థైర్యానికి కావలసిన అచంచల భక్తి, శరణాగతి, తత్వశక్తికి ఇప్పుడు చెప్తున్న సంఘటన తార్కాణం. 1974లో న్యూఢిల్లీలో పార్లమెంటు భవన సభాస్థలి పైన అంతర్జాతీయ స్థాయిలో దేశ విదేశ ప్రముఖుల సమక్షంలో గాన కచేరీ చేయవలసిందిగా ప్రభుత్వం తరపున హీరాబాయికి ఆహ్వానించి ఆమెను సమ్మతిని తెలపమన్నారు. ఆమె తప్పక వస్తానని ధృవపరుస్తూ పత్రం రాసింది. సరిగ్గా ఆ కార్యక్రమం జరగవలసిన రోజునే ప్రశాంతి నిలయంలో సంగీత కచేరీ చేయవలసిందిగా స్వామి వద్ద నుండి ఆశీర్వాదపూర్వకమైన ఆహ్వానం వచ్చింది. ఈ ఆహ్వానం అవ్యవధిగా అందింది. తన కచేరీ రద్దు చేసి తన స్థానంలో మరో కళాకారిణిని ఏర్పాటు చేసుకునే వ్యవధి ప్రభుత్వ యంత్రాంగానికి లేదు. పార్లమెంటు భవనంలో ఆ రోజున తాను కచేరీ చేయకపోతే ప్రభుత్వ ఆగ్రహానికి గురి కావడం, తత్ఫలితంగా తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి రావడం ఖాయం. మరి న్యూఢిల్లీ వెళితే ఇటు భగవానుని అనుగ్రహానికి దూరం కావలసి వస్తుంది. ఈ సందిగ్ధావస్థలో ఎవరి సలహా సంప్రదింపులు సహాయం అర్థించగలదు? తనే నిర్ణయించుకోవాలి. అంతే. భగవానుని మీద భారం వేసి ప్రభుత్వాధికారులకు మాట మాత్రం కూడా తెలియచేయకుండా, బంధుమిత్రులు ఎన్ని విధాలు హెచ్చరించినా లెక్క చేయకుండా ప్రశాంతి నిలయం బయలుదేరి వెళ్ళింది. స్వామి ఆశీస్సులు అందుకుంది. భక్తి పారవస్యంతో పాడింది. సభాసదుల ప్రశంసలు వెల్లువ అందుకుంది. స్వామి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ దివ్య ప్రేమామృతరసం గ్రోలుతూ తనను తాను మరచింది. తను ఏ పరిస్థితుల్లో తెగించి వచ్చిందో స్వామికి విన్నవించలేదు. మరో 2 రోజులు అక్కడే ఉండి తిరిగి వచ్చింది. తను పూనా చేరిన 2 రోజులకు పార్లమెంటు సెక్రటరీ నుండి రిజిస్టర్డ్ కవరు వచ్చింది. అది ఆనాడు పార్లమెంటు భవనంలో అంతర్జాతీయ సదస్సులో ప్రదర్శించిన సంగీత కళా కౌశలానికి ప్రశంసాపత్రం. దానితో పాటు దానికి తగిన పారితోషికం తాలూకు చెక్కు. నిర్ఘాంతపోయింది. తాను కాలదన్నిన కార్యక్రమానికి పారితోషికమా, ప్రశంసలా అని.
ఆమె తిరిగి పంపించేసిన చెక్కు ప్రదర్శనలో పాల్గొనలేకపోయినందుకు క్షమాపణ ఉన్న జాబు చూసి నిర్ఘాంతపోయిన ప్రభుత్వాధికారి, మీరు కచేరీ చేయకపోవడం ఏమిటి, బ్రహ్మాండంగా చేశారు, దేశ దేశాల నుంచి వచ్చి విని మెచ్చుకున్న ఎందరో ప్రముఖులు ప్రత్యక్ష సాక్షులు అని ఫోనులో విశదపరిచి తిరిగి ఆమెకు చెక్కు పంపించేశాడు. అప్పటికి జ్ఞానోదయమైంది హీరాబాయికి. స్వామి అదే నిర్ణీత సమయంలో అక్కడ తన బదులు గాన కచేరీ చేసి తన గౌరవం దక్కించారని, సర్వము తానే అయ్యి అక్కడా ఇక్కడ ఒకే సమయంలో ఉండటం, ఏ రూపంలో కావాలనుకుంటే ఆ రూపంలో, ఎన్ని రూపాల్లో కావాలనుకుంటే అన్ని రూపాల్లో ప్రత్యక్షమై భక్త రక్షణ చేయడం సాయికృష్ణునికి కొత్తేమీ కాదు. ఓం శ్రీ సాయిరామ్.